మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మార్చి మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ మార్చి నెలలోనే షష్టగ్రహ కూటమి కూడా జరుగుతూ ఉంది. సో దీని గురించి కూడా ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వచ్చాం. దానికి సంబంధించిన స్పెషల్ వీడియోస్ అన్ని రాశులకు కూడా చేసుకుంటూ వచ్చాం మనం. సో అలాగే ఈ మాసం మేజర్ ఈవెంట్స్ చూస్తే కనుక పదమూడవ తారీఖున హోలీ ఉంది, ఇరవై ఎనిమిది మాస శివరాత్రి ఉంది. అలాగే ఇక ముప్పయో తారీఖున నూతన తెలుగు సంవత్సరాది విశ్వావసునామ సంవత్సరం ఉగాది ముప్పయో తారీఖున. సో ఇక ఈ మాసంలో గురుడు ఆల్రెడీ వృషభంలో ఉన్నారు, కుజుడు ఈ కుజస్తంభన ఆయన మిథునంలో ఉన్నాడు, కన్యా రాశిలో ఇక్కడ కేతు ఉన్నారు. ఇక్కడ మెయిన్గా చూస్తే కనుక శని, రాహువు, శుక్రుడు, రవి, బుధులు అందరూ కూడా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరుగా ఈ మాసాంతానికి అందరూ కూడా ఇక్కడ మీనరాశిలో కంజెక్ట్ అవుతున్నారు, యుతి చెందుతూ ఉన్నారు. సో బుధ శుక్రులు అలాగే రవి పద్దెనిమిదో తారీఖు నుంచి మీనరాశిలోకి వస్తారు. శని ఇక మాసాంతానికి చివరి నెలలో చివరి రెండు రోజుల్లో ఇరవై తొమ్మిదో తారీఖు అలాగా ఆయన కూడా మీనరాశిలోకి వస్తున్నారు. సో మొత్తంగా ఒక్కొక్క గ్రహాలు ఇలా మీనరాశిలో అలైన్ అవుతూ ఉండడం, ఇప్పుడు గురుడు, కుజుడు, కేతువు ఈ గ్రహాల యొక్క స్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయండి ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన నెలలో అనేది మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి చూద్దాం. ఇక సింహరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ రాశి వారికి అష్టమంలో శుక్రుడు, అలాగే అష్టమంలో బుధుడు, లాభంలో కుజుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత సింహరాశి వారికి యోగిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక రాశ్యాధిపతి అయిన రవి యొక్క సంచారం చూస్తే మొదటి రెండు వారాలు కూడా మీరు చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళ వల్ల ఇబ్బందులకి గురయ్యే ఆస్కారాలు, ఎదుటి వాళ్ళ వల్ల ఎక్కువ ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. అది లైఫ్ పార్ట్నర్ విషయంలో అయినా, క్లోజ్ రిలేటివ్స్ విషయంలో అయినా, వర్క్ చేసే చోట మీ యొక్క సహచరులతో కానీ కావచ్చు, ఏదైనా సరే ఫ్రీక్వెంట్గా మీరు ఎవరితో ఉంటారో వాళ్ళతో, సో ఈవెన్ మీ ఫ్రెండ్స్తో అయినా కూడా. సో ఇక్కడ వాళ్ళకి ఏదో చెప్దామని మీరు వెళ్ళినప్పుడు అసలు ఏ మాత్రం కూడా మిమ్మల్ని లెక్క చేయకపోవటము, మీకు చాలా వరకు కూడా ఏదో మన వాళ్ళే అనుకున్నాం కానీ ఇంత ఇన్కన్వీనియంట్గా ఉందండి ఇక్కడ అనుకున్నట్టుగా సిచ్యువేషన్స్ ఉంటాయి. మన వాళ్ళ దగ్గర ఇంత ఇన్కన్వీనియంట్ సిచ్యువేషన్స్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు అన్నట్టుగా ఈ రాశి వాళ్ళకు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. వీరికి ఆర్థికపరమైన విషయాల్లో మనం చూసినట్టయితే కనుక మెయిన్గా సింహరాశి వాళ్ళకి సంబంధించి కొంచెం ఆల్రెడీ ద్వితీయంలో కేతు ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి ఆల్రెడీ ధనస్థానంలో కేతు ఉన్నారు. సో మాసాంతానికి షష్టగ్రహ కూటమి కూడా అష్టమ స్థానంలో ఏర్పడుతుంది ఈ రాశి వాళ్ళకి. స్టాక్స్ అని కానీ షేర్స్ అని కానీ ఏదైనా సరే అనవసరమైన విషయాల్లో, ఇలాంటి వాటి విషయాల్లో షార్ట్ టైం మనీ ఎర్నింగ్ గురించి మీరు చేసే ప్రయత్నాలన్నీ బెడిసి కొట్టే ఆస్కారాలు ఉన్నాయి. అవి నమ్మి మోసపోవద్దు. ఈ సమయంలో అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. జాయింట్ అకౌంట్స్, వారసత్వ ఆస్తులు వీటన్నీ కూడా ఒక లిటిగేషన్గా నడిచే ఆస్కారాలు ఉంటాయి. సో ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా వరకు ఇక్కడ మనకి ముఖ్యంగా బుధ శుక్రులు అష్టమ స్థాన సంచారంలో యోగిస్తారు. ఆల్రెడీ బుధుడు శుక్రుడు అక్కడ అష్టమ స్థానంలో ఉన్నారు, కానీ కానీ అదే గ్రహాలు ఈ నెలలో వక్రిస్తున్నాయి కూడా. సో కాబట్టి చాలా విషయాల్లో నమ్మి మోసపోయే ఆస్కారాలు ఈ యొక్క రాశి వాళ్ళకి పదిహేనవ తారీఖు నుంచి మెయిన్గా ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మెయిన్గా ఇక్కడ అన్ని గ్రహాలు కూడా ఈ రాశి వాళ్ళకి క్రమక్రమంగా ఎయిత్ హౌస్లోకి అలైన్ అవుతూ ఉన్నాయి. సో అవగాహన లేని విషయాల్లోనూ ఏ విషయాలు అయితే మీకు డౌట్గా ఉంటుందో, తలకాయ నొప్పి అనిపిస్తుందో అలాంటి వాటికి చాలా ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. కోరి కోరి మీరు అనవసరంగా తలకాయ నొప్పులు తెచ్చుకోవద్దు, ఫైనాన్షియల్ లాసులు తెచ్చుకోవద్దు. సో ఈ రాశిలో ముఖ్యంగా మార్చ్ అంటేనే మనకి ఎడ్యుకేషనల్ మంత్. చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో విద్యార్థులు వివిధ వ్యాపకాలు పెట్టుకోవద్దు. చాలా వరకు కూడా health conditions up and down అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. బయట ఫుడ్స్ తినద్దు. ఈ మాసం మొత్తం కూడా ఇంటి ఫుడ్ తింటూ ఇంటి పట్టును ఉంటూ చక్కగా ఇంటికి సంబంధించి ఇంట్లోనే ఇంట్లో వండినవి తింటూ కొంచెం మెయింటైన్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆరోగ్యం మీద కూడా ఎఫెక్ట్ ఉండే ఆస్కారాలు ఉంటున్నాయి కాబట్టి కోరి అనవసరంగా ఆరోగ్యం మీద ఎఫెక్ట్ తెచ్చుకోవద్దు.
చాలా వరకు టెన్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి సింహరాశి వాళ్ళకి, ఈ విద్యార్థులకి. సో ఎక్కువ టెన్షన్ పడద్దు. టెన్షన్ పడకుండా కాన్ఫిడెంట్గా మీకు వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో చక్కగా దాన్ని ఆ టైంకి యాంగ్జైటీకి గురయ్యారంటే గుర్తురావు. Alignment of six planets in your eighth house కాబట్టి కొంచెం చదువుకునే పిల్లలు, విద్యార్థులు టెన్షన్ పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా టైంకి మించి చదివి అనవసరంగా మళ్ళీ హెల్త్ పాడు చేసుకోకుండా ఉండటం అనేది మంచిది. So much of fluctuations in financial situations, ఆర్థికపరమైన విషయాల్లో సో మచ్ ఆఫ్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఈ మంత్ మనకు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. సో అనవసరంగా మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి కానీ, కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి కానీ ఈ గొడవ అవటం, ఈ గొడవ నెక్స్ట్ అది కొంతవరకు మరి అష్టమ శని స్టార్ట్ అవుతూ ఉండటం వల్ల ఇది ఇక్కడతో బిజినెస్ ఈ పార్ట్నర్షిప్ మనం కట్ చేద్దాం అన్నట్టుగా కొన్ని సిచ్యువేషన్స్ వెళ్ళిపోతుంటాయి. అలాంటి కొంచెం టఫ్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే కొంచెం అర్థం చేసుకొని మీరు ఆ కమిట్మెంట్ని కొంచెం ముందుకి రన్ చేసుకునే ఆస్కారాలు తీసుకోవడం అనేది మంచిది. ఈ రాశి వాళ్ళకి ఏంటంటే మొన్నటి వరకు కూడా కుజుడు వక్రంలో ఉన్నారు, వెయ్యి స్థానంలో పైగా. అసలు అక్టోబరు, నవంబరు, డిసెంబర్ అయితే వేరే తీరు, ఏవీ కలిసి రాకపోవటం, బంగారం ముట్టుకున్న ఇంటర్ రాయింది అనుకునే పరిస్థితులు. సో అట్లీస్ట్ కనీసం కుజుడు ఇప్పుడు లాభంలోకి వచ్చారు, అది వక్రించున్నారు మొన్నటి వరకు కూడా. ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత సమ్వాట్ బెటర్ అవుతాయి సిచ్యువేషన్స్ కొంచెం. లాభస్థానంలో ఇప్పుడు కనీసం ఫార్వర్డ్ మోషన్లో ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ కుజుడైనా మీకు మంచి ధైర్యాన్ని, మంచి విల్ పవర్ని, కొంత ఎడ్యుకేషన్లో కొంత లాభాన్ని ఇస్తున్నాడు. కానీ ఏదైనా సరే చదువుకునే పిల్లలైనా, ప్రొఫెషన్ చేసే వాళ్ళైనా, జాబ్ చేసుకునే వాళ్ళైనా, బిజినెస్ మ్యాన్స్ అయినా, ఎవరైనా సరే, so six planetary conjunction happening in your eighth house, అష్టమ స్థానంలో జరుగుతున్నాయి. సో కాబట్టి సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఎలా వచ్చినా కూడా ఆల్రెడీ టిఆర్ గారు చెప్పారు సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ వస్తాయని. ఓకే, వచ్చే ట్రాన్స్ఫర్మేషన్స్కి మీరు రెడీగా ఉండి రోల్ మారిపోవచ్చు, ఉన్న రోల్ సడన్ చేంజ్ అయిపోవచ్చు. సో ఎవరైనా సరే కొంచెం అలర్ట్గా ఈ మాసం అంతా ఉంటూ నెక్స్ట్ కూడా కొంచెం షష్టగ్రహ కూటమి జరిగాక కూడా ఒక వన్ టూ మంత్స్ ప్రతి ఆస్పెక్ట్ అవగాహన లేని విషయాలు జోలికి పోకుండా, ఎక్కువ తలకాయ నొప్పులు తెచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండడం అనేది సింహరాశి వాళ్ళు అన్ని కేటగిరీల వాళ్ళకి నేను చెప్పగలిగిన సూచన. ఇంకోటి ఏంటంటే కాలభైరవాష్టకం చదువుకోవటం, శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకోవటం, చక్కగా ఈ రెండు పారాయణాలు చేసుకోవటం, నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయం దర్శించుకోవటం, ఇవి చాలా మంచివి.
సో నిజంగా ఈ ఎఫెక్ట్స్ ఎప్పుడెప్పుడు ఏర్పడవచ్చు అనేది వీక్లీలో కూడా మీరు ఫాలో అయితే ఏ వారం ఏది దేని మీద స్ట్రెస్ ఎక్కువ ఉంది, దేనికి సంబంధించి ఎక్కువ మనం ఫాలో అయితే బాగుంటుంది, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేది వీక్లీలో మనకి ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.